నా Sadist మొగుడు ఎపిసోడ్ సెవెంటీ వన్. ఈ గ్యాప్లో డోర్ దగ్గరికి వేసేసి భార్యని వెనుక నుంచి గట్టిగా హత్తుకున్నాడు. వీర్ చేసిన పనికి ఒక్కసారిగా షాక్ అయ్యి బొమ్మలా అలా ఉండిపోయింది మైథిలి. మైథిలి ప్రవర్తనకి నవ్వుకుంటూ, అయినా ఏంటమ్మాయి గారు షాక్ అయ్యారు అడిగాడు వీర్ అద్దంలో నుంచి కనిపిస్తున్న తన భార్య మోము వైపు చూస్తూ. ఫైల్ కనిపించట్లేదు అన్నావు, నీకు ఫైల్ హెల్ప్ చేయడానికి వస్తే ఏం చేస్తున్నావు అడిగింది మైథిలి. యాక్చువల్గా విషయం ఏంటంటే నేను ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళట్లేదు, ఆఫ్టర్నూన్ నుంచి వెళ్తున్నా. నా వెనకాతలే వస్తావేమో అని ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేశా, కానీ అమ్మాయి గారు అస్సలు ఇటువైపు కూడా చూడట్లేదు, అందుకే ఇంకా ఫైల్ మర్చిపోయాను అని నిన్ను పిలిచా అన్నాడు వీర్ మైథిలి మెడ వంపున ముక్కుతో రాస్తూ. ఓయ్ నేను కిందకి వెళ్ళాలి, నన్ను వదులు అంది మైథిలి. ఆహా, అంత ఈజీగా వదిలేయను మేడం, అయినా నైట్ మాట్లాడితే పాప ఉంది అన్నావు కదా, సో ఇప్పుడు పాప కూడా లేదు, నేను కూడా చాలా ఫ్రీగా ఉన్నా. ఎప్పుడైనా మన నెక్స్ట్ ప్రొడక్షన్ కోసం ప్లానింగ్ స్టార్ట్ చేద్దామా అడిగాడు వీర్. భర్త వైపు చూడలేక కనురెప్పలు వాల్చేస్తూ తప్పదంటావా అడిగింది మైథిలి. అస్సలు తప్పదంటాను అన్నాడు వీర్. మైథిలి వీర్ మెడ చుట్టూ చేతులు వేసి తన మునివేళ్ల మీద నిలబడి వీర్ పెదాలని అందుకుంది. మైథిలి స్టార్ట్ చేసిన ఆ ముద్దుకి తన పూర్తి సహకారాన్ని అందిస్తూ ఆ ముద్దులో ఇంకా తీవ్రత పెంచుతూ పై పెదవిని కింద పెదవిని మార్చి మార్చి కిస్ చేస్తూ నాలుకలను కూడా జత చేశాడు. వీర్ ఇస్తున్న ముద్దుకి పూర్తిగా తన కంట్రోల్ తప్పి వీర్ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది మైథిలి. మైథిలి చేస్తున్న పనులకి నవ్వుకుంటూ తనని రెండు చేతుల్లోకి లిఫ్ట్ చేసి మంచం మీదకి చేర్చి తన మీదకి చేరిపోయాడు. వీర్ వైపు చూస్తూ ఉంది మైథిలి. మెల్లగా మైథిలి డ్రెస్ని తన నుంచి దూరం చేస్తూ తన అణువణువును స్పృశిస్తూ ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉన్నాడు వీర్. ఒక చేత్తో వీర్ని తనకి గట్టిగా అదుముకుంటూ ఇంకొక చేత్తో దుప్పటిని గట్టిగా పిడికిట్లో బంధించింది. భార్య చేస్తున్న పనులకి నవ్వుకుంటూ తనని పూర్తిగా తన మాయలోకి నెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. వీర్ అంటూ తీయగా మూలుగుతూ ఉన్న ప్రతిసారి అతని పంటి గుర్తు ఆమె దేహం మీద ఒక స్వీట్ love బైట్గా మారిపోతుంది. ఆమె ఇస్తున్న మోన్స్కి వీర్లోని కోరికలు ఎగసి పడుతూ ఉన్నాయి. వీర్, నా వల్ల కావట్లేదు, పూర్తిగా నన్ను నీలో కలిపేసుకో వీర్ అంది మైథిలి తమకంగా. మైథిలిని గట్టిగా హత్తుకొని తన పెదాలను ముద్దాడుతూనే తనలోకి ప్రవేశించాడు.
ఒక్కసారిగా వీర్ వీపులోకి చేతి గోర్లను దింపింది. పూర్తిగా తన మీద స్వారీ చేస్తూ ఉన్న తనని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉన్నాడు వీర్. ఒక పది నిమిషాలకి తన కోరిక పూర్తిగా చల్లారినట్టు ఆమె నుంచి దూరం జరిగి పక్కన సేద తీరాడు. రాక్షసుడా, అస్సలు సాఫ్ట్నెస్ అన్నది లేదు కదా, ఎంత రఫ్గా హ్యాండిల్ చేస్తావో తెలుసా అంది మైథిలి చిరుకోపంగా. అలా అంటావా, అయినా ఇలా ఉంటేనే బాగుంటుంది అన్నాడు వీర్. చాలే అంటూ పైకి లేస్తూ ఉన్న భార్య చెయ్యి పట్టుకుని తిరిగి తన మీదకి లాక్కున్నాడు. వీర్ నో, అస్సలు నాకు ఓపిక లేదు అంది మైథిలి. పర్లేదు, ఓపిక ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, కంగారు పడాల్సిన పని లేదు అంటూ భార్య పెదాలను మరొకసారి అందుకుంటూ తిరిగి తన యుద్ధం మొదలుపెట్టాడు. మరొకసారి కష్టంగా అయినా సరే ఇష్టంతో భర్తకి తనని తాను సమర్పించుకుంది. మైదు ప్లీజ్, ఇంకొక్కసారి, ఇంకొక రౌండ్ అంతే, ఇది అయిపోగానే ఇంకా ఆపేస్తా, నేను కూడా ఆఫీస్కి వెళ్ళిపోతాను. హలో సార్, ఇప్పుడు టైం టూ అవుతుంది, ఇంకా నా వల్ల కాదు పో అంది మైథిలి. ఏం కాదు ఈ ఒక్కసారికి అంటూ మరొకసారి మైథిలి మీదకి చేరి తన దాడిని మొదలుపెట్టాడు. ఇకపోతే అలసిన వై మైథిలి వీర్ గుండెల మీద హాయిగా నిద్రలోకి జారుకుంది. భార్య చుట్టూ చేతులు వేసి తన నుదుటిన ముద్దు పెట్టుకుంటూ తన మొబైల్ చేతిలోకి తీసుకుని మీటింగ్ రేపు ఉదయానికి పోస్ట్ పోన్ చేయమని పిఏకి మెసేజ్ పెట్టేసి భార్య చుట్టూ చేతులు వేసి తనని గట్టిగా హత్తుకొని పడుకున్నాడు. ఇక ఫోర్ థర్టీ అవుతుండగా మైథిలి మొబైల్లో అలారం మోగడంతో కళ్ళు తెరిచి టైం చూశాడు వీర్. ఓ గాడ్, వన్య స్కూల్ విడిచే టైం అయింది కదా అనుకుంటూ భార్యను నిద్రలేపి, ఇదిగో కొంచెం ఆ డ్రెస్ వేసుకొని పడుకో, నేను వెళ్ళి వన్యాని తీసుకొని వస్తా అంటూ చెప్పేసి అక్కడి నుంచి తన కార్ కీస్ తీసుకొని స్టార్ట్ అయ్యాడు. మైథిలి లేచి డ్రెస్ వేసుకొని బాగా బాడీ పెయిన్స్గా ఉండటంతో ట్యాబ్లెట్ వేసుకొని పడుకుండిపోయింది. ఇక స్కూల్కి ఆన్ టైం రీచ్ అయ్యాడు వీర్. స్కూల్ బయటికి వస్తున్న వన్యాకి తండ్రి తన కోసం వెయిట్ చేస్తూ కనిపించడం చూసి చాలా హ్యాపీగా అనిపించింది. డాడీ you came నా కోసమా అడిగింది పాప ఆశ్చర్యంగా. అవును, నా బుజ్జి ప్రిన్సెస్ కోసం వచ్చాను అన్నాడు వీర్. ఆ పాప మొహంలో ఎంతో ఆనందం. ఎగురుకుంటూ గెంతుకుంటూ కార్ లోపలికి ఎక్కి కూర్చుంది.
పాప కూర్చోగానే వీర్ కూడా కారులోకి ఎక్కి కూర్చొని స్టార్ట్ చేశాడు. డాడీ, టుడే క్లాస్లో వాట్ జరిగిందో you know, one girl did not take chocolate అంది పాప. అవునా, ఎందుకు తీసుకోలేదు? అడిగాడు వీర్ కూతురి వైపు చూస్తూ. తన మమ్మీ స్కోల్ అండ్ బీట్ చేస్తుంది, that's why chocolate తను not take. రేపు తన కోసం బిస్కెట్ బయ్యా అండ్ గివ్ హర్. ఓకే, తప్పకుండా రేపు స్కూల్కి వెళ్ళినప్పుడు బిస్కెట్స్ కొనిస్తాను. అవి నువ్వు నీ ఫ్రెండ్కి ఇవ్వు, ఓకేనా? ఓకే, I love you అంటూ తండ్రి బుగ్గ మీద ముద్దు పెట్టింది. బంగారం పడిపోతావురా, అలా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మూవ్ అవ్వకూడదు అన్నాడు వీర్. ఓకే అంటూ నవ్వుతూ తండ్రితో మాట్లాడటం మొదలుపెట్టింది. ఇక ఇల్లు వచ్చాక పాపని ఎత్తుకొని ఇంట్లోకి అడుగు పెట్టాడు. మైథిలి ఎక్కడా కనిపించకపోవడంతో డాడీ, మమ్మీ వేర్? మమ్మీ తన గదిలో పడుకుంది. మై ఇప్పుడు స్లీప్, తను ఫీవరా? అడిగింది పాప. ఆ మాటకి వీర్కి ఏం సమాధానం చెప్పాలో తెలియక, అవును మమ్మీకి ఫీవర్, అందుకే పడుకుంది, మనం మమ్మీని డిస్టర్బ్ చేయకూడదు, ఓకేనా అంటూ పాపని తన రూమ్లోకి తీసుకుని వెళ్ళి తనకి డ్రెస్ తీసి ఇచ్చి ఫ్రెష్ అవ్వమని చెప్పాడు. పాప పూర్తిగా ఫ్రెష్ అయిన తర్వాత తనకి బట్టలు వేసి బయటికి తీసుకుని వచ్చాడు. అప్పటికే పని ఆమె స్నాక్స్ రెడీ చేసి పెట్టడంతో డైనింగ్ టేబుల్ దగ్గర పాపని కూర్చోబెట్టి తన ముందు స్నాక్స్ ప్లేట్ పెట్టాడు. డాడీ, this panipuri కదా? హా, ఇందాక బయట చూస్తున్నావు కదా, కానీ బయట మంచిగా తయారు చేయరు, అందుకే ఇంట్లో నీకోసం ప్రిపేర్ చేయించాను అన్నాడు వీర్. love you daddy అంటూ తండ్రి బుగ్గ మీద ముద్దు పెట్టింది. ఫాస్ట్గా తినేసి మళ్ళీ మమ్మీ వస్తే మళ్ళీ మమ్మీయే మొత్తం తినేస్తుంది, నీకేమీ ఉంచదు, నీకు తెలుసా మీ మమ్మీకి పానీపూరి అంటే చాలా ఇష్టం అన్నాడు వీర్. ఆ మాటకి పాప తింటూ తండ్రి వైపు చూస్తూ ఉంది అవునా అన్నట్టు. వీర్ పాపతో మాట్లాడుతూ ఆడుకుంటూ తనతో టైం గడుపుతూ ఉన్నాడు. ఇక్కడ ఇంకో గంటకి నిద్ర లేచి కూర్చుంది మైథిలి. దేవుడా, ముందు ఈ వీర్ని పట్టుకొని తన్నాలి ఇడియట్ అనుకుంటూ ముద్దుగా భర్తని తిట్టుకుంటూ లేచి స్నానం చేసి బయటకి వచ్చింది. వీర్ చేసిన గాయం తాలూకు మచ్చలు స్పష్టంగా కనిపిస్తూ ఉంటే ఫౌండేషన్ క్రీమ్తో దాన్ని కవర్ చేస్తూ కిందకి వచ్చింది.
మమ్మీ, నీ ఫీవర్ తగ్గిందా? అడిగింది వన్య. దేవుడా, ఇది నన్ను ఇరికించేసింది అనుకుంటూ భార్య వైపు చూశాడు. మైథిలి అనుమానంగా వీర్ వైపు చూస్తూ, నాకు ఫీవర్ అని నీకెవరు చెప్పారు? డాడీ చెప్పాడు అంది పాప అమాయకంగా. ఆ మాటకి వీర్ వైపు కొరకొరా చూస్తూ అక్కడి నుంచి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది. అక్కడ పానీపూరి కనిపించడంతో, అరే ఈరోజు పానీపూరి చేశారా వావ్ అంటూ అక్కడే ఉన్న ప్లేట్ తీసుకొని తనకి తాను సర్వ్ చేసుకొని తింటూ ఉంది. అబ్బా, అచ్చం బయట తినే వాటితో చేసిలానే చేశారు అనుకుంటూ లొట్టలేసుకుంటూ మొత్తం అన్నీ ఖాళీ చేసేసింది. చెప్పానా మీ మమ్మీ వస్తే మనకు ఒక్కటి కూడా ఉండదు అని, అన్నీ ఎలా కంప్లీట్ చేసేస్తుందో చూసావా అడిగాడు వీర్ కూతురి చెవిలో చిన్నగా. ఆ మాటకి పాప నవ్వుకుంటూ తన బొమ్మలతో ఆడుకుంటూ ఉంది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.